Telugu cinema రంగంలోకి అక్కినేని తర్వాత ఎన్టీఆర్ అడుగుపెట్టారు. కానీ అక్కినేని కంటే ముందు ఎన్టీఆర్ వందో చిత్రాన్ని పూర్తి చేశారు. ఆ వివరాలు తెలుసుకుందాం. గుండమ్మ కథలో నటించిన ఇద్దరు స్టార్స్కు ఈ సినిమాలో ఓ స్పెషల్గా నిలిచింది. ఎలాగంటే గుండమ్మ కథ ఎన్టీఆర్కు వందో చిత్రం కాగా ఏఎన్ఆర్కు తొంభై తొమ్మిదో చిత్రం. గుండమ్మ కథ సినిమా తెలుగునాట పంతొమ్మిది వందల అరవై రెండు జూన్ ఏడున విడుదలైంది. ఇక తమిళ్ వెర్షన్ ManithanMaravillai సినిమా ఏఎన్ఆర్కు వందవ చిత్రం. తమిళ్ వెర్షన్ పంతొమ్మిది వందల అరవై రెండు జూన్ ఎనిమిదిన రిలీజ్ అయింది. అంటే ఒక్కరోజు తేడాతో ఏఎన్ఆర్ తొంభై తొమ్మిదో చిత్రం వందవ సినిమా విడుదలయ్యాయన్నమాట. విచిత్రం ఏమిటంటే కమలాకర్ తెరకెక్కించిన telugu చిత్రం గుండమ్మ కథ ఘన విజయం సాధించింది. పంతొమ్మిది వందల అరవై రెండులో బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇదే కథతో తమిళ్లో రూపొందించిన ManithanMaravillai పరాజయం చూసింది. ఏఎన్ఆర్ కంటే ఎన్టీఆర్ గారు జూనియర్ అయినా ఆయన సినిమా వందో వందో సినిమా ముందుగా ఎన్టీఆర్ గారే పూర్తి చేశారు ఒక్కరోజు తేడాతో. కొత్త సినిమాలకు జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ cine prapancham channel.
Content నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham యూట్యూబ్.